మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు బ్రహ్మ ముహూర్తం ఇది వరకు పూర్వంలో వినేవాళ్ళం, బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇలా పనులు చేస్తే ఈ కాలంలో చాలా తగ్గిపోయాయి.
అవును.
అసలు దాని విశిష్టత అన్నది చాలా మంది మర్చిపోయారు. ఒక్కసారి ఆ విశిష్టత గురించి తెలియజేస్తారమ్మా?
మర్చిపోయారు అని అనడం కన్నా వీలు కుదరట్లేదు. ఎందుకంటే మనం చేసే ఉద్యోగాలు అలాగున్నాయి. అర్ధరాత్రి 1 గంట 2 గంటల దాకా జాబ్ చేస్తున్నారు.
అవును, నైట్ షిఫ్ట్స్ అని.
బ్రహ్మ ముహూర్తం అనగానే 3:30 నుంచి స్టార్ట్ అయిపోతుంది.
అవునమ్మా.
ఎక్కడ లేస్తారమ్మా పాపం, లేవలేరు. బ్రహ్మ ముహూర్తంలో లేస్తే మంచిదే, పాజిటివ్ వైబ్స్ ఎక్కువ ఉంటాయి. అంటే తరంగాలు ఉంటాయి కదా, మనం ఏదైనా అంటే ఆ వాయు వేగంలో ఆ తరంగాలు వెంటనే తొందర తొందరగా వెళతాయి.
వెళ్తాయి.
అప్పుడు ఏ కాలుష్యం ఉండదు, ఏ దుష్ట శక్తులు ఉండవు.
ఓకే.
అందుకని ఏ పూజ అయినా, ఏ హోమాలైనా, యజ్ఞాలైనా చేసుకునేటప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి స్నాన సంధ్యాదులు చేసుకొని పూజలు చేయాలి అని అంటారు. మరి రోజు మనం బ్రహ్మ ముహూర్తంలో లేవాలి అంటే ఇంపాసిబుల్ కాదు ఇది.
ఇంపాసిబుల్, రైట్.
ఎందుకంటే ఈ సిచ్యువేషన్స్ బట్టి చూస్తే వాళ్ళు అర్ధరాత్రి వస్తారు, 12 1 గంట దాకా తినరు, నిద్ర పట్టేసరికి ఆ టైం అవుతుంది.
ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో.
అలాగని మెట్ట మధ్యాహ్నం దీపం పెట్టాలి అంటే తప్పది, పెట్టకూడదు.
ఓకే.
అందుకే ఏం చేయాలి అంటే కొంచెం దాన్ని సవరించుకోండి. ఏంటంటే మరీ సూర్యుడు పొద్దెక్కేదాకా కాకుండా కొంచెం సూర్యోదయం కాకుండా అంటే ఒక 5:30కో 6కో లేవండి. లేచి స్నానం చేసి మొత్తం ఇల్లంతా శుభ్రం చేసేసుకుని కడిగేసుకుని అలా కాకుండా ఒకసారి చీపురు పెట్టి తుడుచుకోండి.
కాకుండా
తుడుచుకున్న తర్వాత స్నానం అది చేసేసి దీపం పెట్టుకుని మిగతా పనులన్నీ చేసుకున్నాక మళ్ళీ ఇది ఎన్నిసార్లు తుడుచుకున్నా పర్వాలేదు. లేకపోతే కొంతమంది చేసే తప్పు ఏంటంటే మొత్తం ఇల్లు వాకళ్ళు శుభ్రాలు అన్నీ చేసుకునేసరికి 12 అవుతుంది.
అవును.
12 గంటలకి నువ్వు శుచి శుభ్రంగా దీపం పెడతావంటారు. అది అపరాయణం దాటాక దీపం పెట్టకూడదు. అది కొన్ని సందర్భాల్లో పెడతారు, అది తప్పు.
ఓకే.
ఆ టైం 11, 12 గంటలకి దీపాలు పెట్టకూడదు.
ఓకే మా.
ఆ టైంకి నిషిద్ధం అది. అది ఎప్పుడో ఎవరైనా చనిపోతే, ఏదైనా ఇంట్లో ఆబ్దికం అది ఉంటే అప్పుడు దీపం పెడతారు. ఆ దీపం అది దానికి సమానం. రోజు పెట్టుకునే దీపం 7 గంటలకి అయిపోవాలి. ఉదయం 7 గంటలకి.
ఉదయం 7 గంటలు
7 గంటలకి. నేను 7 గంటలు అంటే సాయంత్రం 7 గంటల దాకా పెట్టుకోవచ్చు అనుకుంటారు, కాదు.
కాదు.
ఉదయం 7 గంటల వరకు అంటే ఏంటంటే మనం లేవలేకపోతున్నాం కాబట్టి. లేదు అంటే సూర్యోదయం కాకుండానే దీపం పెట్టుకోవాలి. అది మీరు చేయలేరు కదా, అయితే చేయండి.
అవును.
సూర్యోదయం కాకుండానే చక్కగా 5:30కి లేచి, ఎంతసేపు కదా, 5:30కి లేచి చకచకా ముందు పాచి చేసుకుని ఇల్లు వాకలు తుడిచేసుకోండి.
అవును,
మరీ బకిరి బకిరి శుభ్రాలు చేసుకుంటూ కూర్చుంటే సేమ్ మళ్ళీ అదే టైం అవుతుంది.
అదే టైం అవుతుంది.
రోజు కడుగుతున్నాం, రోజు తీరుస్తున్న ఇల్లే కదా, ఎందుకు అంత మట్టే ఉండదు కదా మనకి.
అవును.
రాత్రే క్లీన్ చేసి పెట్టుకుంటారు ఇళ్లలో ఉన్నవాళ్ళు, వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చేసి చెప్తే వాళ్ళు చేసేస్తారు. 6 గంటలు 5:30కి నువ్వు దీపం పెట్టేసుకుని చక్కగా ఆ రోజు వండుకునే అన్నాన్ని నువ్వు ఆ పప్పు అన్నమే, ఏం వేరే పిండి వంటలు ఏం అక్కర్లేదు, అదే నైవేద్యం పెట్టేసుకుంటే నువ్వు వండుకుని తింటే అది అన్నం అవుతుంది. అదే నువ్వు మహానైవేద్యం పెట్టుకుని తింటే అది ప్రసాదం అవుతుంది.
ఓకే.
నీ వంట పడుతుంది, రోజు ప్రసాదం తింటున్న ఫీలింగ్ ఉంటుంది.
ఓకే.
ప్రసాదానికి అన్నానికి చాలా డిఫరెన్స్ ఉంది. మనం రకరకాల వంటలు వండుకుంటాం, నైవేద్యం పెడితే అవి ఒక రకం టేస్ట్ వస్తాయి, లేదనుకో మామూలుగా ఉంటాయి. మరి మేము రోజు ఉల్లిపాయ అవి తింటాం కదా అంటే ఉల్లి వెల్లుల్లి నైవేద్యానికి నిషిద్ధం.
ఓకే.
సో అలా కాకుండా ఉత్తి పప్పు అన్నం పెట్టుకోండి, పొద్దున్నే లేవండి, దీపం పెట్టుకోండి, నైవేద్యం పెట్టుకోండి. ఈ పప్పు అన్నం కూడా వండలేము మేడం ఉంటారు, ఉండలేరు అని నేను అనట్లేదు, వండలేము నిజమే చెప్తున్నా. ఏంటంటే మన పనులు అలా ఉంటాయి, హరిబరిగా ఉంటాం.
హరిబరిగా ఉంటాయి. అవును.
సో కొంచెం పప్పు బియ్యం కలిపేసి వండేసేయండి. పులగం అంటాం తెలుసు కదా, పులగం నైవేద్యం పెట్టండి, అమ్మవారికి ఇష్టం.
అవును, పులగం తెలుసు.
మీరు బాక్స్లో పెట్టుకుని వెళ్ళిపోండి. పొంగల్ అంటున్నారు కదా ఇవాళ రేపు, దాని మీద పోపు వేసేస్తే పొంగల్ అయిపోయింది.
అవును. <chuckles> పొంగల్ అయిపోతుంది.
బెల్లం పెట్టి నైవేద్యం పెట్టేస్తే పులగం నైవేద్యం అవుతుంది.
పులగం నైవేద్యం.
ఇన్ని రకాలు ఉన్నాయి. అంటే మనం చెయ్యడంలో మనకి ఉంది.
ప్రసాదం మనం ఏవో కొత్త కొత్త వండేసి పెట్టేసి అన్న అవసరమే లేదు.
ఏది అక్కర్లేదు, అక్కర్లేదు. పులగం వండే రోజు నువ్వు పులగం పెట్టినా అమ్మవారు కాదందు. నువ్వు ఉత్తి అన్నం వండి ఇంత పెరుగు కలిపి పెరుగు అన్నం పెడితే పెరుగుతుందిట. అంటే ఏం పెరుగుతుంది అని అడుగుతారు మనవాళ్ళు. ధనం పెరుగుతుంది, సమృద్ధి పెరుగుతుంది అంటారు.
<chuckles>
ధనము అంటే అమ్మ డబ్బే కాదు, అందులో ఆరోగ్యం ఉంది, సంపద ఉంది, మనశ్శాంతి ఉంది కదా, అది సమృద్ధి చెందుతుంది.
ఓకే.
నీకు ఆరోగ్యం ఉంది అంటే నువ్వు హాయిగా వెళ్ళి ఉద్యోగం చేసుకుని సంపాదిస్తావు.
చేసుకోవచ్చు.
సంపాదన ఎప్పుడైతే ఉందో నీకు సంతోషం వచ్చింది కదా, ఈ ఒక్క దాంట్లోనే అన్నీ వచ్చాయి కదా. సో ఇలా చేసుకోవచ్చు. పొద్దున్నే లేవడం కాని వాళ్ళు బ్రహ్మ ముహూర్తం అంటే ఆ టైం 3:30 దగ్గర నుంచి 6 కాదు 5:30 వరకే ఉంటుంది బ్రహ్మ ముహూర్తం. ఈ టైంలో మహర్షులు బ్రహ్మాది దేవతలు స్నానాలు ఆచరించే టైం కాబట్టి బ్రహ్మ ముహూర్తం. 7 దాటిన తర్వాత మామూలుగా మనలాంటి మనుషులు ఇక 12 గంటలకి రాక్షస స్నానం.
ఓకే.
ఆ స్నానం చేసి నువ్వు పూజ చేసినా ఫలించదు. అందుకే ఆ టైంలో దీపం పెట్టేది పితృతర్పణాలప్పుడు, అందుకు అది, అందుకని రాక్షస స్నానం అది.
ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళకి పెట్టినప్పుడు.
అప్పుడు పైశాచాలు తిరుగుతాయి అన్నట్టు అనమాట. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో మనం చేసే వాటికి ఇంత స్పెసిఫిక్గా ఎందుకు చెప్తారు అంటే మనకి కొన్ని మన శరీరంలో కొన్ని చక్రాలు ఉంటాయి. ఆ చక్రాల గురించి నాకు సరిగా తెలియదు, కాకపోతే మంచి వైబ్రేషన్స్ ఉంటాయి, గుడ్ పాజిటివ్ థింగ్స్ ఉంటాయి. సో దాన్ని ఏంటంటే మనం భగవంతుడికి తొందరగా కనెక్ట్ అవుతాం, ఆ కనెక్షన్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఆ టైంలో మన ఆలోచనలు కూడా ఏముండవు, చక్కగా ఉంటాం. సో ఆ ముహూర్తం 5:30 వరకు దీపం పెట్టుకోండి, మంచిది.
పెట్టుకోవచ్చు. పూజ విధానం గురించి, పూజల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకొక చిన్న సందేహం ఏంటంటే, ఇప్పుడు ఏమైనా పండగలు వస్తాయి, ఉగాది కానీ సంక్రాంతి ఖచ్చితంగా అందరూ ఇళ్లల్లోని పూజ చేసుకుంటారు, దీపం పెట్టుకుంటారు. ఉదయం పనుల వల్ల, పిల్లల వల్ల, ఏదో ఒక సమస్య వల్ల కుదరలేని వాళ్ళు సాయంత్రం కూడా పెట్టుకోవచ్చు అని అనుకుంటారు. సో దానికి ఒక పర్టికులర్ టైం అంటూ ఏ టైం నుంచి ఏ టైం పెట్టుకోవాలమ్మా?
ఎస్, ఉందమ్మా. ఉదయం ఏమో బ్రహ్మ ముహూర్తం అంటాం, సాయంత్రం దాన్ని గోధూళి అంటాం.
ఓకే.
గోధూళి అంటే ఆవులు పిట్టలు అన్నీ ఇంటికి వచ్చే టైం అనమాట. 6 to 7, 5:30 to 7 అనుకోండి అంతే.
ఓకే.
అంతేగాని మనం 10 గంటలకి 12 గంటలకి రాత్రి మళ్ళీ అదే అవుతుంది, అలా పెట్టకూడదు.
ఓకే.
ఈ టైంలో రోజు నువ్వు దీపం పెట్టుకోవచ్చు. పొద్దున్న కుదరలేదు, సాయంత్రం దీపం పెట్టుకో.
నార్మల్ టైంలో కూడా ఈ సమయంలో పెట్టుకోవచ్చు.
ఈ ఈ ఈ టైంలో పెట్టుకోవచ్చు.
ఓకే. 5:30 to 7 same పూజా విధానం అలానే పెట్టుకోవాలమ్మా, ఏమైనా మారుతుందా?
సేమ్ చేసుకోవచ్చు, సేమ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు కొంతమంది ఫ్రైడేస్ ఉంటారు, పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఉద్యోగం చేయకపోతే మనకి కుదరదు.
అవును.
సో పొద్దున్నే ఏంటంటే స్నానం చేసేసి దేవుడా నాకు ఇదే టైం దొరికిందని దండం పెట్టుకుని ఒక అగరత్తి వెలిగించేసి ఏ పువ్వు కాయో ఉంటుంది కదా అది పెట్టేసి వెళ్ళిపోండి. సాయంత్రం వచ్చాక నువ్వు ఫ్రెష్ అయ్యి నువ్వు కలశం పెట్టుకుంటావా, లేకపోతే నీ పంచభక్ష పరమాన్నాలే వండుకుంటావా, స్తోత్రాలు చదువుకుంటావా, హోమం చేసుకుంటావా, 5:30 నుంచి నువ్వు అన్నీ సర్దుకొని 6 o'clock కల్లా దీపం పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
అది
చాలా చక్కగా క్లియర్గా చెప్పారు. Thank you so much.
Thank you.